చేయి గుర్తు మీద గెలిచినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఇంకా అదే ఎమ్మెల్యే పదవిలో కొనసాగుతూ మంత్రులుగా వరగబెడుతున్నారు. వీళ్ళు మమ్మల్ని విమర్శిస్తున్నారు. చేయి గుర్తు మీద గెలిచినటువంటి వాళ్ళు కారెక్కి మంత్రి పదవిలో ఒరగబెడుతూ భారతీయ జనతా పార్టీని విమర్శిస్తున్నారు. ప్రజల కోసం పోరాటం చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మొన్న ఎన్నికల్లో పంతొమ్మిది కలిపి పంతొమ్మిది మందిని గెలిపిస్తే ఈ రాహుల్ గాంధీ రాయ నాయకత్వం బాగలేదు, మేము కాంగ్రెస్ పార్టీలో ఉండలేము, మాకు కేసీఆరే ముద్దు, మాకు కల్వకుంట్ల ముద్దు కుటుంబానికే బానిసగా ఉంటాము అని చెప్పి మీ రెండు పార్టీల మధ్యలో ఉన్నటువంటి ఒప్పందాల మేరకు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వదిలి టీఆర్ఎస్ పోతే దానికి జవాబు లేదు. శాసన మండలిలో కప్ప కట్టుకొని మొత్తం కట్ట కట్టుకొని ఎమ్మెల్సీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి పార్టీ నాయకులతో సహా టీఆర్ఎస్ చేరితే భారతీయ జనతా పార్టీని విమర్శిస్తారు. ఒప్పందాలు పెట్టుకునేది, సీట్ల ఒప్పందాలు పెట్టుకునేది మీరు, మంత్రి పదవులు పంచుకునేది మీరు, ఓ పార్టీతో గెలిస్తే ఇంకో పార్టీకి వెళ్ళినటువంటి వాళ్ళు మీరు. నేను మనవి చేస్తున్నాను, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది బీఆర్ఎస్కి వేసినట్టే, బీఆర్ఎస్కి ఓటేస్తే అది కాంగ్రెస్కి వేసినట్టే. ఈ రెండు బొమ్మ బొరుసు లాంటి పార్టీలు, ఒక నాణానికి బొమ్మ బొరుసు లాంటి పార్టీలు. ఈ రెండు పార్టీల డిఎన్ఏ ఒకటే. ఈ రెండు పార్టీలు ఒకే రకంగా ఈ రాష్ట్రంలో గత చరిత్ర చూడండి, అనేక సంవత్సరాలు ఏ రోజు కూడా ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ఈ రోజు వరకు మేము కాంగ్రెస్ తోటి కలవలేదు, బీఆర్ఎస్ తోటి కలవలేదు, భవిష్యత్తులో కలవం కూడా. వాళ్ళ సహకారం మాకు అవసరం లేదు కూడా. మాకు ఒకటే ఒకటి, ఈరోజు తెలంగాణ సమాజానికి అండగా నిలబడాలనేది ప్రధానమైనటువంటి లక్ష్యం. ఏ తెలంగాణ ప్రజలైతే నిరంతరం పోరాటం చేసి సకల జనుల సమ్మె ద్వారా అనేక బలిదాన బిడ్డలు ఆత్మ బలిదానం.